నెల్లూరు నగరంలోని హరనాథ్పురం సమీపంలో వెలసి ఉన్న సీతారామాలయం నందు ఘనంగా నూతన సంవత్సర వేడుకలను నిర్వహించారు. అందులో భాగంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఉదయం నుండి స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలను ఉభయకర్తలు మరియు కమిటీ మెంబర్స్, స్థానిక భక్తుల చేత నిర్వహించడం జరిగింది అని పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు అధ్యక్షులు పులిమి అయ్యప్ప రెడ్డి, ఉపాధ్యక్షులు పుట్టా విజయకుమార్ రెడ్డి, కార్యదర్శి వెంకటశేషు రెడ్డి, సహాయ కార్యదర్శి గోపాల్ రెడ్డి, కోశాధికారి జొన్నవాడ సుబ్రహ్మణ్యం తదితరులు, స్థానిక భక్తులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నా పేరు వెంకటశేషరెడ్డి, శ్రీ సీతారామాలయం కమిటీ సెక్రటరీని. హరినాథపురంలో వెలసి ఉన్న శ్రీ సీతారామాలయం నందు మా కమిటీ తరపున ఈరోజు నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించాము. అదేవిధంగా ఈరోజు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నాము. కాబట్టి ప్రజలు అందరూ ఈ ప్రత్యేక పూజల్ని సందర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాము.
ధనుర్మాసం ప్రత్యేక పూజ.
భక్తులకి, హరినాథపురం ప్రజలందరికీ ఈ సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరము ఈ భక్తులందరికీ, ప్రజలందరికీ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుచు దేవుని ప్రార్థిస్తున్నాను.
పేరు పులిమి అయ్యప్ప రెడ్డి. ఈరోజు ఆంగ్ల నూతన సంవత్సరం శుభాకాంక్షలు. సీతారామాలయం కమిటీ తరఫున హరినాథపురం రెండో వీధి ధనుర్మాస మాసంలో పూజల కార్యక్రమంగా ఈరోజు ఉభయకర్తలు కొరపాటి వెంకటరత్నం, పద్మావతి గారు, వారు ప్రసాదాలు, తర్వాత అభిషేకాలు అన్నీ వాళ్ళు నిర్వహించారు. ఈ సీతారామాలయ కమిటీ తరఫున ఈ హరినాథపురం వాసులందరికీ నేను నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరూ ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలు కలిగి ఉండాలని, ఆ భగవంతుని కృపలు అందరికీ చేయాలని మనసా వాచా కోరుకుంటూ.
శివాలయం.
ఈరోజు సోమవారం వారాంత పూజల అభిషేకాలకు సంబంధించి పెనాకా శేష్ రెడ్డి వారి కుటుంబ సభ్యులు అభిషేకాలు, మిగిలిన కార్యక్రమాలన్నీ కూడా కె రవీందర్ రెడ్డి, విజయలక్ష్మి, స్వరూప్, లక్ష్మీ ప్రసన్నలు ఆధ్వర్యంలో జరుగుతాయి.
సీతారాముల కమిటీ మెంబరు చంచల్ బాబు నా పేరు. రత్నం స్కూలు రత్నం సారు ఈరోజు రామ మందిరం హరినాథ్ ధనుర్మాస ప్రత్యేక పూజ రత్నం సారు ఈరోజు నిర్వహించారు రాముల వారి గుడిలో.
ప్రత్యేక శివ అభిషేకం, శివయ్య అభిషేకం,
శివయ్య అభిషేకం, ప్రత్యేక పూజలు హరినాథపురం రామ మందిరంలో జరుగుతున్నవి. కావున భక్తులు విచ్చేసి పై పూజలు జయప్రదం పూజలో కె రవీందర్ రెడ్డి, పెనాకా శ్రీనివాసులు రెడ్డి గారు, కె విజయలక్ష్మి, స్వరూప్, లక్ష్మీ ప్రసన్న.
లక్ష్మీ ప్రసన్న. ఓకే.
దేవాలయానికి చాలా ప్రసిద్ధి ఉంది. కారణం ఏంటంటే మేము వచ్చిన ఈ 10 సంవత్సరాలు కూడా ఈ స్ట్రీట్లోనే ఉన్నాం. దీనికి చాలా అభ్యున్నతికి దేనికి ఏ కారణమైనా సరే, సంక్రాంతికనే కాదు, ఎనీ ఫెస్టివల్ ఇది ఏది జరిగినా సరే ఇందులో ప్రత్యేక పూజలను కంపల్సరీ ఏదో విధంగా చేసి మా కమిటీ సభ్యులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అంతేకాకుండా అన్నదాన ప్రక్రియ ఇటువంటివన్నీ కూడా చాలాసార్లు కూడా చేస్తూ ఉంటారు. అందరూ కూడా కమిటీగా ఉండి, యూనిటీగా ఉండి ఏ విధ విధానంగా ఎలా చేయాలని కూడా చంద్ర చాలా శ్రద్ధగా వహిస్తారు. కరుణాకర్ శేషిరెడ్డి, ఏమన్నా? పెనాక శేషిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇలాంటివి కూడా ఎన్నెన్నో జరుగుతూ ఉంటాయి. కానీ జరిగిన దానికి కూడా మేము కమిటీ సభ్యులుగా ఈ రోజున చెంచల్ బాబు గారు కూడా ఆధ్వర్యంలో నన్ను కూడా సభ్యుడిగా ఎన్నుకున్నారు. సో దీనివల్ల కూడా చాలా అభినందనలు తెలియజేస్తున్నాను. కానీ ఆ దేవాలయ అభ్యున్నతికి మా వంతు కృషిగా అందరూ కూడా కలిసి దేవాలయ అభివృద్ధికి కృషి చేస్తామని ఈ సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రత్యేక పూజలు కూడా చేసినారు కేవీ రత్నం, పెనాక సుధాకర్ రెడ్డి, చెంచల్ బాబు.
కేవీ రత్నం
దీని ద్వారా తెలియజేస్తున్నాను అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.